హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి గివి చూపిస్తుంది అనుకోకండి. నేను ఇవాళ వచ్చేసి సాంబార్ చేస్తాను. నేను ఎట్లా అంటే కొద్దిగా అంత డిఫరెంట్గా చేస్తానా. ఇగో సొరకాయలు, చిక్కుడుకాయలు, ఇగో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, చింతపండు, పప్పు, సాంబార్ పొడి, అల్లం పేస్టు, ఉప్పు, కారపొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసి చేస్తాను. మీరు చూడండి నేను ఎలా చేస్తాను, సరేనా? ఇందులో డిఫరెంట్ ఏంటిది అంటే చిక్కుడుకాయలు నేను వేసుడు అంతే. ఇగో ఇవన్నీ చూసిండ్రు కదా, ఇప్పుడు నేను చేస్తాను, మీరు చూడండి. ఏంటిది ఇలా డిఫరెంట్ ఏంటిదక్క అంటే ఓన్లీ చిక్కుడుకాయలు. ఎవరికి తెలిసి ఉండదు నాకు తెలిసి. చిక్కుడుకాయలతోని హైలైట్ టేస్ట్ వస్తుంది. మళ్ళీ ఇవి చెట్టు మీద కాబట్టి చాలా అంటే చాలా బాగుంటాయి. గింజలు బాగా వేసుకోవాలి, తోలు తక్కువ వేసుకోవాలి. సాంబార్లో చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపిస్తాను ఎట్లా చేయాలనో, మీరు చూడండి, అట్లా ట్రై చేయండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకో ఇట్లా పెద్ద గిన్నె పెట్టుకోవాలి, ఎందుకంటే సాంబార్ కొద్దిగా అంత ఎక్కువనే పడుతుంది. ఎందుకంటే తెల్లారికున్నా కానీ ఖరాబు కాదు, తెల్లారైనా కానీ పిల్లగాళ్ళు ఇష్టంగా తింటారు అనేసి కొద్దిగా అంత పెద్ద దాంట్లో నేను చేస్తాను. ఇగో నేను ఇప్పుడు ఇందులో వచ్చేసి ఆయిల్ పోసుకుంటా, మీరు చూడండి, ఓకేనా? కొద్దిగా అంత పెద్దది అంతే, ఏం లేదు. ఇంకా ఒక దిక్కు రైస్ కూడా పెట్టేసిన. సాంబార్ అయింది అంటే నా కొడుకులు ఖచ్చితంగా అన్నం అయిందా అని అడుగుతారు. అందుకే దీనికి కాంబినేషన్ మళ్ళీ పాపడాలు వేయించాలి. ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర వేసి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు మూడు వేసుకున్నాను. ఇవి మంచిగా గోలినాక సొరకాయలు వేసి అవి కూడా మంచిగా గోలినాక చిక్కుడుకాయలు వేసి మంచిగా గోలుద్దాం, సరేనా? ఇక అల్లం పేస్ట్ వేసిన, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ మంచిగా కరివేపాకు మంచిగా గోలినాక ఇక ఒక్క స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసిన. ఇది కూడా మంచిగా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా అంతా పసుపు వేసుకుందాం. ఇగో పసుపు అవుపడుతుందా సైడ్లకు, పసుపు వేసుకున్నా. పసుపు కూడా మంచిగా కలుపుకున్నాక ఇగో సొరకాయలు వేసుకున్నా. ఇవి కూడా మంచిగా అంటే మంచిగా కలుపుకుందాం, సరేనా? ఇగో చిక్కుడు గింజలు, చిక్కుడు తోలు కూడా వేసేసిన మంచిగా. ఇగో మొత్తం వేసేసిన. ఇంకో ఇవి కూడా మంచిగా కలుపుకుందాం, కిందికి మీదికి మంచిగా కలుపుకున్నాక ఇందులో వచ్చేసి చింతపండు గుజ్జు పోస్తాను. ఫస్ట్ వచ్చేసి పప్పులో కొన్ని వాటర్ పోసి పోస్తాను, తర్వాత చింతపండు మొత్తం పిసికి మళ్ళీ పోస్తా, చూడండి మీరు, సరేనా? నేను చేసేది కొద్దిగా అంత డిఫరెంట్గా ఉండదు, మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో పప్పులో కొన్ని అంటే కొన్ని నీళ్ళు పోసిన, ఇదంతా ఇగో ఇప్పుడు వచ్చేసి పులుసు పోద్దాం. ఇగో చింతపండు గుజ్జు కూడా మొత్తం అంటే మొత్తం పిసికి పోసేసిన ఇలా. ఇందులో వచ్చేసి ఇప్పుడు ఉప్పు, ధనియాల పొడి, సాంబార్ పొడి, కారపొడి, ఇవన్నీ మెంతి పొడి, కొద్ది అంత లైట్గా చక్కెర, ఇవన్నీ వేసి మసలు పెట్టేద్దాం మొత్తం. నేను అవన్నీ వేసినాక నేను మీకు చెప్తాను, ఫస్ట్ నుంచి చెప్తా ఇందులో ఏమే ఏమేమి వేసినో అనేసి ఇవన్నీ చెప్తా మీకు. ఇగో అన్నీ యాడ్ చేసేసిన, ఉప్పు, కారపొడి, సాంబార్ పొడి, మన ఇదేంటి ధనియాల పొడి, చక్కెర, మెంతి పొడి, ఇవన్నీ యాడ్ చేసేసిన. మీకు రుచికి సరిపడే అంత మీరు వేసుకోండి. కారపొడి అయినా, ధనియాల పొడి అయినా, మెంతి పొడి అయినా, ఉప్పు అయినా, కారపొడి అయినా మీ ఇష్టం. ఇంకా చక్కెర వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను కారపొడి ఎందుకు వేసినా అని మీరు అనుకోవచ్చు. కారపొడి కొన్ని నేను పచ్చిమిర్చి తక్కువ వేసిన కాబట్టి నేను కారపొడి వేసుకున్నా అంతే. ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాం. ఇంకో అన్నీ కలుపుకున్నాను. ఇంక ఇదే మసులుతుంది, అట్లా వదిలేద్దాం. ఇది ఏం తక్కువ ఒక అరగంట గంట సేపు పడుతుంది ఇది మసలే వరకు, ఎందుకంటే ముక్కలన్నీ ఉడకాలి కదా, చాలా అంటే చాలా టైం పడుతుంది. ఇగో అన్నం కూడా పొంగొచ్చేసింది. ఇది మొత్తం మసిలినాక చూపిస్తాను మీకు. ఇగో పొంగొస్తుంది మంచిగా సాంబారు, చూసిండ్లా? ఇగో ఇట్లా పొంగొస్తుంది, ఇంకా మసలలేదు, ఇంకా చాలా అంటే చాలా టైం పడుతుంది అని నేను మీకు చెప్పిన కదా. అగో పొంగుతుంది ఇప్పుడే కొద్ది కొద్దిగా. చాలాసేపు అంటే చాలాసేపు మసలాలి. ఇదిగోండి ఎంత మంచిగా మసులుతుందో చూసిండ్లా. చిక్కుడుగాయ సొరకాయ సాంబారు ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే మొత్తం అయిపోతాయి. అగ్గో చిక్కుడుగాయలు చూసిండ్రు ఎట్లా వస్తున్నాయో, చిక్కుడు గింజలు పైకి మసులుతా అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆగి బంద్ చేద్దాం మనం. ఇగో మొత్తం ఉడికింది. నేను ఎట్లా చే నేను ఎట్లా ఏం చేసినో అనేది నేను నీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినండి. ఇగో ఫస్ట్ వచ్చేసి చిక్కుడుకాయలు, ఇంకా సొరకాయ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు ఇవి పక్కకు పెట్టుకున్నా. ఈ పక్కకు పెట్టుకున్నాక మంచిగా ఇగో ఇట్లాంటి గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసిన. ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర వేసిన. అవి కొద్దిగా గోలడంతో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు ఇవి మూడు కూడా వేసి గోలిచ్చిన. ఇవి కూడా గోలిచ్చినాక అందులో కొద్దిగా అంత అల్లం పేస్ట్ వేసిన. అది కూడా వేసినాక కొద్దిగా అంత పసుపు వేసిన. పసుపు వేసి అది కూడా మంచిగా కలిపినాక సొరకాయలు వేసి మంచిగా కలిపిన. కలిపేసి చిక్కుడుకాయలు కూడా వేసి మంచిగా కలిపిన. ఫస్ట్ పప్పులో కొన్ని నీళ్ళు పోసుకొని ఇలా పోసిన. ఇలా పోసినాక మళ్ళీ పులుసు పులుసు కూడా ఇలా పోసేసిన. ఇలా పోసినాక ఇందులో వచ్చేసి నేను కారపొడి, ఉప్పు, మెంతి పొడి, ధనియాల పొడి, ఇంకా చక్కెర కారపొడి, ఉప్పు, ధనియాల పొడి, మెంతి పొడి, చక్కెర ఇవి వేసిన. ఇగో ఇవి వేసి కొద్దిగా అంతసేపు అయినాక ఇగో ఇట్లా మసిలింది మొత్తం. ఇంకో ఇట్లా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మీకు కనుక నచ్చేది ఉంటే like, share and subscribe. Bye bye మళ్ళా.